డీజిల్, ఎలక్ట్రిక్ ట్రైన్లు స్టేషన్లో ఎక్కువసేపు ఆగినా సరే ఇంజన్ మాత్రం ఎల్లప్పుడూ ఆన్లోనే ఉంటుందనే విషయాన్ని మీరెప్పుడైనా గమనించారా? కొన్ని గంటల పాటు స్టేషన్లోనే ఉండాల్సి వచ్చినా కూడా ఇంజన్ను లోకోపైలట్లు ఎందుకు ఆన్లోనే ఉంచుతారో తెలుసా? దీని వెనుక ఉన్న అసలు సంగతేంటో సంబంధిత నిపుణులు ఏం చెబుతున్నారో తెలుసుకుందాం. ఫ్యూయల్ కాస్ట్ స్టేషన్లో ట్రైన్ ఎంతసేపు ఆగుతుందనే విషయంతో సంబంధం లేకుండా రైలు ఇంజన్ ఆన్లోనే ఉంచడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా డీజిల్ ఇంజన్ను లోకోపైలట్లు స్విచ్ ఆఫ్ చేయరు. ఒకసారి ఇంజన్ ఆఫ్ చేసి తిరిగి ఆన్ చేయడానికి ఎక్కువ టైం పడుతుంది. ఫ్యూయల్ కూడా చాలా ఖర్చు అవుతుంది. అంతేగాకుండా స్టార్ట్ చేసిన తర్వాత ఇంజన్ వేడెక్కడానికి దాదాపు అరగంట పడుతుంది. దీంతో పోలిస్తే ఇంజన్ను రన్నింగ్లోనే ఉంచడం వల్ల సమయం ఆదా కావడంతో పాటు ఇంధనం కలిసొస్తుంది. దీంతో సమయానికి రైలు స్టేషన్ నుంచి బయలుదేరేందుకు అవకాశం ఉంటుంది. ఎలక్ట్రిక్ రైళ్లలో ఇలా ఎలక్ట్రిక్ రైళ్లకు కూడా ఇలాంటి పద్ధతినే అమలు చేస్తారు. ఒకసారి సిగ్నల్ పడగానే వెంటనే బయలుదేరేలా ఇంజన్ రెడీగా ఉండాలి. అలా కాకుండా ఇంజన్ ఆఫ్ చేసి పెట్టుకుంటే తిరిగి ఆన్ చేసి బయలుదేరడానికి మరికొంత సమయం పడుతుంది. దీంతో సమయం వృధా అయి షెడ్యూల్ వాయిదా పడుతుంది. అంతేగాకుండా పదే పదే ఇంజన్ ఆఫ్ చేసి ఆన్ చేయడం వల్ల టెక్నికల్ ప్రాబ్లమ్స్ వచ్చి ఇంజన్ పనితీరు దెబ్బతింటుంది. మరో రీజన్ రైలు ఇంజన్ను ఆన్లోనే ఉంచడానికి మరో ప్రధాన కారణం ఎయిర్ సిస్టమ్. ఇంజన్తో ఈ ఎయిర్ సిస్టమ్ ముడిపడి ఉంటుంది. ట్రైన్ బ్రేక్లను ఇది ఛార్జ్ చేస్తుంటుంది. అంటే ఇంజన్ ఆఫ్ చేస్తే ఎయిర్ సిస్టమ్ కూడా నిలిచిపోయి ఎయిర్ ప్రెజర్ తగ్గిపోతుంది. ఫలితంగా బ్రేక్ ఫెయిల్యూర్ రిస్క్ పెరిగే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఇంజన్ ఆఫ్ చేశాక తిరిగి ఆన్ చేస్తే ఎయిర్ సిస్టమ్ పనిచేయడం మళ్లీ ప్రారంభం అవుతుంది. ఇలా ట్రైన్ బ్రేక్ సిస్టమ్ను ఇది ఛార్జ్ చేస్తుంది. ఈ బ్రేక్లు పూర్తిగా రీఛార్జ్ కావడానికి దాదాపు అరగంట నుంచి గంట సమయం తీసుకుంటుంది. కాబట్టి ఈ సమయంలో ప్రయాణికులు వేచి ఉండక తప్పదు. అలా కాకుండా ఇంజన్ను రన్నింగ్లో ఉంచితే ఈ సమయం ఆదా అవడంతో పాటు బ్రేక్ సిస్టమ్ కూడా నిరంతరం ఛార్జింగ్లో ఉండి ప్రమాదాల నివారణకు తోడ్పడుతుంది. సిగ్నల్ పడగానే ట్రైన్ బయలుదేరేలా ఉండేందుకు ఇలా లోకోపైలట్లు ఇంజన్ను ఆన్లోనే ఉంచుతారు.